5 రోజుల నుంచి బయటికి వెళ్ళకుండా వర్షాలు కొట్టినాయి. మొత్తానికి అయితే వర్షాలు తగ్గినాయి. బావి కాడికి చాలా రోజులు అవుతుంది కదా వచ్చిన. మా బాబు అయితే పొద్దున్నే వచ్చిండు. అసలు ఏం చెప్తలేడు పంట ఎట్లున్నది అని కూడా. అగో ఏంది ఇదంతా, ఆకులన్నీ కూడా ముదురుగున్న ఆకులన్నీ బాగా ఎర్రగా అవుతాయి, ఈనెలేమో ఇట్లా పచ్చగా అవుతాయి. మా బాపు చెప్తాడు కదా గిట్లున్నది బిడ్డ గిట్లున్నది అని మందులు తెమ్మంటాడు. ఇప్పుడేమో సప్పుడు చేస్తలేడు. ఎక్కడున్నాడమో బాపు. బాపు, ఓ బాబు, ఆ బిడ్డ ఇక్కడే ఉండు, ఇక్కడ ఇక్కడ. ఆ బాబు అక్కడ నుండి, అక్కడ నుండి నేను వస్తాను, ఉండు ఉండు. ఏందే బాబు ఈ చెట్లన్నీ ఎర్రగా అవుతాయి, నువ్వు నాకు చెప్తలేవు. తాపకోసారి మందు తెమ్మని చెప్తావు కదా, ఇప్పుడు ఏంది ఇది మొత్తం ఎర్రగా అవుతాయి. నేను ఇందాకే చూసిన బిడ్డ, పొద్దున వచ్చి ఇప్పుడే చూసినా, నీకే చెప్పుదాం అనుకుని ఇంటికి వచ్చినాక కానీ ఇక నువ్వే వచ్చినావు. అసలు దీన్ని ఏం రోగం అంటారు బిడ్డ? ఇది రోగం కాదు బాపు, ఇది పోషకాల లోపం. ఇది ముఖ్యంగా కాల్షియం లోపము, బోరాన్ లోపం అంటాం కదా, దాని లెక్కనే ఇది కూడా ఒక మెగ్నీషియం లోపం అంటారు దీన్ని. అవునా బిడ్డ, దీన్ని ఎట్లా గుర్తుపట్టినావు బిడ్డ నువ్వు? దీన్న బాబు ఈ ముదురాకులు ఉన్నాయి కదా, ముదురాకులు అన్నీ ఎరుపు రంగుకు వస్తాయి. అదేవిధంగా ఈనెలు ఉన్నాయి కదా, ఈనెలు ఆకుపచ్చగా ఉంటాయి బాపు. దీనికి ఇట్లనే గుర్తుపట్టడు మనం. అవు బిడ్డ, మంచి భలే గుర్తుపట్టినావు. అసలు దీనికి ఏ మందు కొట్టాలి బిడ్డ మరి? దీనికి బాపు మనకు మార్కెట్లో మన దుకాణాల్లో magnesium sulphate అని దొరుకుతుంది. దాన్ని 1 లీటర్ నీటికి 10 గ్రాములు కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మంచిగా ఉంటుంది. దీన్ని ఏం చేయాలంటే 10 రోజులలో 2 సార్లు కూడా పిచికారీ చేసుకున్నట్లయితే మంచిగా ఈ ఎరుపు అంతా పోయి పచ్చగా నిగనిగలాడుతుంది బాపు. సరే బిడ్డ, తిన్నాక పోయి తెచ్చుకుంటా, నీకు మళ్ళీ అక్కడ వెనక ఫోన్ చేస్తా. ఓకే బాపు. మీ పత్తి చేనులలో కూడా ఇట్లా ఆకులు ముదురు ఎరుపు రంగులో ఉన్నట్లయితే మీరు కూడా మెగ్నీషియం సల్ఫేట్ను పిచికారీ చేసి మీ పంటను రక్షించుకోండి.